కానీ బ్రహ్మగారి యొక్క సృష్టి నియమము అతిక్రమింపబడుతుంది. పెద్ద ఆయన సృష్టికర్త, అందరినీ సృష్టించినవాడు కాబట్టి పితామహ అని పిలువబడతాడు. తండ్రితో సమానుడు. లోకములనన్నిటినీ సృజించాడు కాబట్టి ఆయన తండ్రి. తండ్రిని అవమానించి కొడుకు బతకడం, తండ్రి చేసిన నియమాన్ని అతిక్రమించడం బిడ్డలకు తగిన పని కాదు. మీరు అవధ్యుడైన వాడు, ఎవరి చేత ఓడింపబడనటువంటి వాడు, ఇంద్ర పదవిలో కూర్చోవడానికి అర్హుడైన వాడు, రెండవ indrudu కాగలిగిన వాడు ఈ హోమము యొక్క ఫలితముగా తయారు కావాలి అని మీరు సంకల్పం చేసి ఉన్నారు. కానీ నేను మిమ్మల్ని ప్రార్థన చేసేది ఏది అంటే, సృష్టి యొక్క నియమాన్ని అతిక్రమించి రెండవ ఇంద్రుణ్ణి సృజించవద్దు. మీరు indrudu రావాలి అని కోరుకున్నారు, శ్రేష్ఠత్వము కలిగిన వాడు రావాలి అని కోరుకున్నారు. మీ సంకల్పము నెరవేరుగాక. ఆయన ఎవ్వరి చేత ఓడింపబడని వాడు అవుతాడు. indrudu కూడా ఆయనని ఓడించలేడు. కానీ ఆయన రెండవ indrudu మాత్రం కాడు. రెండవ ఇంద్రుడైతే సృష్టి నియమం పాడైపోతుంది. అందుకని మీరు కోరుకున్న ఇంద్రశబ్దం పోకుండా ఉండడానికి ఆయన పక్షీంద్రుడవుతాడు, పక్షులకు ఇంద్రుడవుతాడు. ఆయనని మించినటువంటి వాడు ఉండడు. అందుకే అంతరములు అని ఉంటాయి అంతరిక్షంలో. ఒక్కొక్క అంతరములో ఒక్కొక్కటి మాత్రమే ఎగురుతుంది, అది దాటి ఇక ఎగరలేదు, దాని శక్తి అంతవరకే. ఏదో కోళ్ళు మొదలైన ఉన్నాయనుకోండి, దానికి ఏదో ఉపద్రవం వస్తే రెక్కలు అల్లారుస్తూ భూమికి కొద్దిగా పైకి ఎగురుతుంది. కోళ్ళు కొంతవరకు ఎగురుతాయి, ఆ పైన ఏదో పిచ్చుకలు మొదలైనటువంటివి ఎగురుతాయి. ఏడవ అంతరంలో ఎగరగలిగినటువంటివి ఏవి అంటే గ్రద్దల కన్నా పైన, గ్రద్దలు చాలా పై వరకు వెడతాయి, వెళ్ళి అక్కడి నుంచి చూస్తాయి. ఇది కిష్కింధకాండలో రామాయణంలో చెప్పిన విశేషం. అంతకన్నా పైన అంతరంలో ఎగరగలిగిన వాళ్ళెవరు అంటే ఒక్క వైనతేయులే, వినతాసుతులు తప్ప ఆ పై భాగంలో ఎగరగలిగినటువంటి వారు లేరు. అలా ఎగరగలిగినటువంటి వాడు వైనతేయుడు కానివాడు స్వామి హనుమ ఒక్కరే. మళ్ళీ ఆయన ఎగురుతారు, ఆయన వెళ్ళగలరు. కాబట్టి మీరు సంకల్పం చేసినట్టుగా వచ్చేటటువంటి వ్యక్తి పక్షీంద్రుడు అవుతాడు. పక్షుల యందు ఆయనని మించిన వాడిక ఉండడు, ఆయనని ఓడించగలిగిన వాడు ఉండడు. indrudu కూడా ఆయన చేత ఓడింపబడతాడు.